హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది అయోధ్యలో సరయు నది. సరయు నది దీంట్లోనే స్నానం చేసుకొని మనం రామ మందిర్ రాముని దగ్గరికి వెళుతున్నాం ఇప్పుడు. ఇది సరయు నది, చాలా పెద్దగా ఉన్నది. ఇది సరయు నది. దీంట్లో స్నానం చేసుకొని మనము దేవుడి దగ్గరికి వెళ్ళాలి. ఇది అయోధ్య, ఇది బ్రిడ్జ్. ఇటు పక్క మళ్ళీ ఇటు పక్క కూడా ఉన్నది. ఇగో ఇటు పక్క బాగా పబ్లిక్ ఉన్నారు. ఇది సరయు సరయు నది. దీంట్లోనే స్నానం చేసుకొని మనం మందిర్ దగ్గరికి వెళ్ళాలి. పడవలు చాలా ఉన్నాయి. మొత్తం సముద్రం అంతా తిరుగుతున్నారు, నది మొత్తం. చూడండి ఫ్రెండ్స్, ఇది సరయు నది. దీంట్లో స్నానం చేసుకొని రాముని దగ్గరికి వెళ్ళాలి. సరయు నది, సరయు నది. నేను కూడా ఫస్ట్ టైం వచ్చాను ఫ్రెండ్స్, చూస్తున్నాను. నాకు కూడా అంత ఐడియా లేదు. నేను దూరం వచ్చానంటే ఆ దేవుడి దయ వల్లనే. నేను కుంభమేళ, కాశీ, అయోధ్య ఈ మూడు వచ్చాను. Bye friends.